హాయ్ అండి, welcome to my channel. ఇక్కడ వచ్చేసి ఉదయాన్నే అమ్మ అయితే ముగ్గు వేసేసింది, నేను వేయలేదనమాట. నేను లేచేసరికి టైం 7:30 8 ఏమో అవుతున్నట్టుంది. అమ్మ అయితే ముగ్గు వేసి రంగు వేసుకుంది పండగ రోజు. నేను ఉన్నా లేకున్నా మా అమ్మ అదొక్క ముగ్గు వేసుకొని రంగులు వేసుకోగలుగుతుంది అనమాట. మిగతా ముగ్గులలో రంగులు వేసుకోలేదు మా అమ్మ. అందుకని సింపుల్గా తామర పువ్వు వేసుకొని రంగులు వేసుకుంటుంది. ఎవరిని కూడా అడగదనమాట మాకు ముగ్గు వేయండి అని చెప్పేసి, వాళ్ళు వస్తారో రారో అని చెప్పేసి మా అమ్మ కొంచెం భయం అనమాట. ఇక్కడ వచ్చేసి ఉదయాన్నే పూలు ఇంకా చాలా బాగా వచ్చినాయి కదా అని చిన్న వీడియో క్లిప్ తీస్తున్నా. మల్లెపూలు అయితే చాలా బాగుంటాయండి పైన, అవి అందడం లేదంట వాళ్ళకి ఎవరికి కూడా. పైన ఎక్కి కోసేదానికి చిన్నపిల్లలు లేరు, అందరు కొంచెం పెద్దవాళ్ళే కాబట్టి పైకి ఎక్కి కొయ్యాలంటే చాలా కష్టం కదా. అవి అలాగే వదిలేస్తున్నారు కాబట్టి గాలికి బాగా రాలిపోతున్నాయి పూలన్నీ కూడా. గాలి బాగా వస్తుంది, అందుకే వీడియో అయితే క్లిప్ తీసిన. వీళ్ళ ఇల్లు చూపించడం మాత్రం ఆపుకోవడం లేదనుకుంటున్నారు కదా, వాళ్ళకు కూడా తెలిసిపోయింది. నిన్న మా అమ్మని అడిగినారనమాట, మీ అమ్మాయి యూట్యూబ్ చేస్తుందా అని చెప్పేసి. వాళ్ళు అడిగితే అవును చేస్తుంది అని అంటే, అదే వీడియో తీస్తూ ఉంది మీ అమ్మాయి, చూస్తున్నాం మేము, చెట్లు అవన్నీ తీస్తుంది కదా అని అంటే, అవును చేస్తుంది యూట్యూబ్ అంటే, ఛానల్ పేరు చెప్పండి మేము కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటాం అన్నారంట. మా అమ్మకి ఛానల్ పేరు లక్ష్మీ రమేష్ అని మాత్రమే తెలుసు, 393 ఉందని తెలియదు అనమాట. మళ్ళీ వచ్చి అడిగింది, లక్ష్మీ రమేష్ అని చెప్పిన 2 సార్లు కరెక్ట్ అయినా అని. లక్ష్మీ రమేష్ అంటే రాదమ్మా, Laxmiramesh393 అని కొడితే వస్తుంది. సరేలే వాళ్ళు రాకపోతే మళ్ళీ అడుగుతారు కదా అప్పుడు చెప్తాలే అన్న. ఇక్కడ ఇంకా బట్టలు అంటే ప్రతి ఇంట్లో ఉంటాయి కదా, మా తమ్ముడు ఎక్కువ ఉంటాయి అన్నాను కదా, మా అమ్మ వాడివైతే వేస్తూనే ఉంటుంది వాషింగ్ మిషన్లో. ఇక్కడ వచ్చేసి ఇంకా గడ్డి ఎందుకు చూపిస్తున్నానంటే యూరియా కొట్టినారు, మందు కొట్టినారనమాట. వాళ్ళు కొట్టేటప్పుడే పోయి తీద్దాం అనుకున్నా, చూపిద్దాం మీకని చెప్పేసి. అది ఆ అబ్బాయి కొడుతున్నాడు, ఎందుకు వచ్చిన బాధలే అని మా అమ్మ నీకు అవసరమా లేనిపోనివి అని అంటే సరేలే నేనైతే కొట్టలేదనమాట. నేను లైవ్లో చూపించిన, వేరే అబ్బాయి మందు చల్లేదనమాట. గడ్డి ఇంకా పెరుగుతుంది, ఇప్పుడే దోమలు భయంకరంగా వస్తూ ఉన్నాయి. ఇంకా అది పెరిగి వాళ్ళు వాటర్ పెట్టినప్పుడైతే చూడాలి, దోమలు ఇంకా చాలా ఎక్కువ వస్తాయి అన్నమాట. కిటికీలు ఎంత మూసుకున్నా కానీ దోమలు మాత్రం ఏదో ఒక రూపంలో వస్తూనే ఉన్నాయి. ఇక్కడ మా నాన్న హాయ్ చెప్తున్నాడు, ఎందుకు అని అంటే మా అమ్మ ఇంకా గుగ్గిళ్ళు చేయడానికి అంటే అలసందలు తెప్పించడానికి పంపిస్తూ ఉంది. ఫెస్టివల్ చేసుకుంటామా లేదా అన్న డౌట్లో మేము ముందు రోజు ఏం తెచ్చుకోలేదన్నమాట. చేస్తే చేసుకుంటాం లేదంటే లేదని మేము ఫెస్టివల్ అయితే చేసుకోలేదు. ఇక్కడ మా నాన్న అయితే వెళ్తూ ఉన్నాడు, నీకు తెలియదులే ఒక హాఫ్ కిలో తీసుకురా బాగాలేకపోతే ఎట్లా అని. నాకు తెలియని ఉన్నాయా అని మా నాన్న. బాగుండింది సంఘర్షణ ఇద్దరిది, అట్లనే పెడతా అట్లనే పెడతా అని బెదిరించిన. మా అమ్మ పెట్టుకోపోయి అనింది. నేను ఇంకా తీసేసి వాయిస్ అయితే ఇస్తూ ఉన్నాను. నేనైతే మధ్యాహ్నానికి వంట ప్రిపేర్ చేస్తున్నా. ఆల్రెడీ మార్నింగ్ మా అమ్మ టిఫిన్ చేసి పెట్టింది. నేను లేచేసరికి ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ చేసిన అనమాట. తర్వాత మధ్యాహ్నం ఇంకా నేను చేస్తున్నా. మా అమ్మ నాకు బ్యాక్ పెయిన్ వస్తుంది నేను చేయలేను తల్లి ఇంకా అనింది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకేముంటుంది పండగ రోజు అంటే ఖచ్చితంగా అన్నం పప్పు అయితే ఉండాలి. తర్వాతనే ఏ ఐటమ్స్ తీసుకున్నా కూడా కదా. మా ఇంట్లో కూడా అంతే, ప్రతి పండగకి ఉండే మెయిన్ ఐటమ్స్ ఏంటంటే అన్నము, పప్పు, రసము, అలాగే లెమన్ రైస్ ఇవి ఖచ్చితంగా ఉంటాయన్నమాట. మా ఇంట్లో అవి లేనిది ఇంకా ఏ వంట ఉండదు. తర్వాత ఇంకా ఎక్స్ట్రా చేసుకునే వంటలు అంటే ఏ పండగకు సంబంధించినవి ఆ పండగకి చేసుకుంటాం. మాకు ఇప్పుడు తొలి ఏకాదశికి అయితే మా సైడ్ గుగ్గిళ్ళే వండుతారు.
బఠానీలు కానీ గుగ్గిళ్ళు కానీ ఇవి ఉడకబెట్టుకుంటారనమాట. జంచుగడ్డలు అంటారు కదా, మీకు తెలిసే ఉంటుంది. మేమైతే అట్లనే పిలుస్తాము. అవి కూడా ఉడికేసుకుంటారు దొరికితే. ఇక్కడ వచ్చేసి ఇంకా లెమన్ రైస్కి అయితే ప్రిపేర్ చేస్తున్నా. అన్నం మొత్తం తీసి చల్లార్చుకున్నాను అనమాట. అప్పుడు పచ్చిమిర్చిని నేను మిక్సీకి వేసి వేస్తుంటే మా అమ్మ రోట్లో దంచి వేస్తుండే అనమాట. అట్లనే చేస్తుంటే ఎక్కువ పేస్ట్ లాగా అయ్యి కారం ఎక్కువ అనిపిస్తుంది. మా బావ అలా చేస్తే తినడనమాట. ఇట్లా ఇప్పుడు ముక్కలు అయితే పచ్చిమిర్చి కట్ చేసి నిలువుగా వేస్తున్నాను. చాలా బాగుంది ఇలా కూడా లెమన్ రైస్. కొంతమంది నిమ్మరసము అలాగే పైన పిండేసుకుంటారు కదా, అది ఎట్లుంటుందో ఎప్పుడు టేస్ట్ చేయలేదు నేను ఇంతవరకు. ఎందుకంటే మా అమ్మ ఎప్పుడు నిమ్మరసం అలా కలపదు. కొంతమంది పసుపు కూడా కలిపేసుకుంటారు అన్నంలోనే, చూసాను నేను చాలా మటుకు. అట్లా కూడా ట్రై చేయలేదు నేను. మేము ఎలా చేస్తామంటే ఆయిల్ వేసి ఆయిల్లో పల్లీలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేయించి పల్లీలు పక్కకు తీసేసుకొని తర్వాత పప్పు దినుసులు ఇట్లా వేస్తాం కదా, ఎండుమిర్చి, దీంట్లో కొంచెం పసుపు ఉప్పు వేసుకుంటాం అనమాట పచ్చిమిర్చిలోనే. అవి వేగిన తర్వాత పక్కకు తీసేసుకుంటాము కరివేపాకు అదంతా. ఆ తర్వాత కొంచెం నిమ్మరసం అనమాట. ఈ పచ్చిమిర్చిలోనే పసుపు వేస్తాం కాబట్టి ఇంకా నిమ్మరసాన్ని కూడా మా అమ్మ ఒక పొంగు వచ్చే వరకు పెడుతుంది కొంచెం, ఆ తర్వాత కలుపుతుంది. ఎందుకంటే పులుపు ఏదో ఒక రకమైన స్మెల్ వస్తుంది అని చెప్పేసి. ఎవరి వంటలు వాళ్ళు బాగానే ఉంటాయి, కానీ చెప్తున్నా మేము ఇలా చేసుకుంటామని మాత్రమే చెప్తున్నా. ఇక్కడ వచ్చేసి ఇంకా పప్పు అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను నేను. ఖచ్చితంగా పప్పు ఉండాల్సిందే, పండగ పూట చేసుకోవాలి, పచ్చడి తినకూడదని మా అమ్మ అంటది. ఇంకా నిమ్మకాయలు అయితే 4 తీసుకున్నా, అస్సలు రసమే లేదు నిమ్మకాయలలో, ఎండిపోయినట్టు ఉన్నాయన్నమాట. తెచ్చి 20 డేస్ అవుతుందిలేండి అవి కూడా, అందుకే లేవేమో అనుకుంటున్నాను నేను. మా అమ్మ అయితే అట్లేం లేదులే, వాటిలో ముందు నుంచే రసం ఉండేదని చెప్పిందనమాట. ఇక్కడ వచ్చేసి మా అమ్మ అయితే అలసందలు కడిగి నానబెట్టేసుకుంటా ఉంది. తర్వాత పొయ్యి మీద పెట్టేసుకుందాం అని చెప్పేసి వీటిని మామూలుగా నార్మల్గా ఏవో పేరు చెప్పిందబ్బా వాటిని, నార్మల్ అలసందలు అంట. ఇంకోటి కూడా ఉంటాయి తెల్లగా లావుగా ఉంటాయి, అవైతే అంత టేస్ట్ ఉండవు, బాగుంటాయి అనేది చెప్పింది మా అమ్మ. లెమన్ రైస్ అయితే కలిపేసిన నేనే. లెమన్ రైస్ అంటే ఇంక అందరికి ఇష్టమే, టిఫిన్ బాక్స్లకి అందరం ఈజీగా అయిపోతుందని ఇదే చేస్తాం కదా. ఇక్కడ వచ్చేసి ఇంకా నేనైతే పొయ్యి మీద పెట్టేస్తున్నా, పని అంతా అయిపోయింది కదా, ఇవి ఉడుకుతూ ఉంటాయి నిదానంగానే. 1 అవర్ ఖచ్చితంగా పడుతుంది. ఈ టైంలో కుక్కర్ ఉంటే బాగుండు అనిపిస్తుంది కదా, మాకైతే అలా ఏమనిపించదు, ఎందుకంటే ఖాళీగానే టైం ఉంటుంది కాబట్టి. ఎందుకంటే మా ఇంట్లో పెద్దగా ఇష్టంగా తినేవాళ్ళు ఎవరు లేరు. ఫెస్టివల్ కాబట్టి మా అమ్మ చేసింది, ఖచ్చితంగా చేయాలి కదా, కనీసం ఉంటే తింటారని చేసినవన్నీ అట్లనే ఉన్నాయి. లాస్ట్లో చూపిస్తాలేండి, ఎవరూ తినలేదన్నమాట. ఇక్కడ వచ్చేసి నన్నారి కొంచెం ఉందన్నమాట, తెచ్చి చలవలు అయిపోతుంది కదా, కొంచెం ఉంది కదా తాగేద్దాం, కొంచెం హెల్త్ బాగాలేనట్టుగా ఉంటే నేనైతే తాగినా. సోడా అయితే లేదు, అయిపోయింది ఇంట్లో, ఇంకా పోయి తెచ్చే ఓపిక వీళ్ళకి ఎవరికి లేదని చెప్పేసి వాటర్లో కలుపుకొని తాగినా. ఇట్లా ఎవరైనా ట్రై చేసినారా వాటర్ వేసుకొని నిమ్మరసం వేసుకొని నన్నారి తాగినారా ఎవరన్నా? నేనే తాగినానా ఫస్ట్ టైము. మా బావ తాగు ఏం కాదులే అని అయితే అన్నాడు అనమాట. తాగాను, చాలా బాగుండింది, పర్వాలేదు. ఇంతవరకు ఓపికగా ఎవరైనా వీడియో కనుక చూసినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే నా వీడియో. ఇక్కడ వచ్చేసి గుగ్గులు మా అమ్మ చేసి పక్కన పెట్టేసింది అనమాట. పెద్దగా ఎవరు తినరు ఇష్టంగా, ఎందుకనంటే కొంచెం గ్యాస్ ప్రాబ్లం ఎక్కువ వస్తుందని చెప్పేసి తినరు అనుకుంటా. నాకైతే కొంచెం ఇష్టమే. నాకు చక్కెర వేసుకొని తినడం చాలా ఇష్టం. చక్కెర వేసుకొని తినే రోజులు పోయినాయి ఇప్పుడు.
షుగర్ అంటే అవాయిడ్ చేయాలి అని చెప్తున్నారు కదా డాక్టర్స్. మనం వాడే మందులకి ఇంకా చక్కెర కూడా ఎక్కువ తింటే ఇంకేం లేదు, ఖచ్చితంగా షుగర్ అయితే అటాక్ అవుతుందని డౌట్ అనమాట. అందుకే నేనైతే తినట్లేదు, ఓన్లీ అవి మాత్రమే తింటా ఉన్నా. చక్కెర వేసుకొని తినడం ఎంతమందికి ఇష్టమో మర్చిపోకుండా ఖచ్చితంగా ఇది కామెంట్ అయితే చేయండి. Thanks for watching.